బంగారు అనేది డాలర్స్ కూడా బోర్డు కూడా వేశారు నా గవర్నమెంట్.
అదే బయట ఉందిలే.
దాంట్లో బావి బంగారు బకెట్, బంగారు తాడు ఉంటాయి ఉన్నాయంట.
అనుకున్నాం. ఏడు రకాల కలర్లు వస్తుంది, ఒక రకం కాదు.
Hi friends, welcome to Damaka Dastagiri channel. So present అయితే మనము వల్లూరులో ఉన్నాం అనమాట, కడప జిల్లా వల్లూరు మండలం. సో ఇక్కడ ఏంటి మన చాలా రోజులైంది వీడియో పెట్టక. సో దయచేసి మీరు అర్థం చేసుకుంటారని కోరుకున్నా. ఎందుకంటే సో కొంచెం ఆరోగ్యం అనేది సహకరించక కొంచెం థ్రోట్ ఇన్ఫెక్షన్, నా గొంతు కూడా సరిగా లేకుండా ఉండే. సో ఇంకా దానివల్ల ఒక వారం పది రోజులు వీడియో పెట్టడానికి అవ్వలేదు. సో అంతకుముందు తీసిన వీడియో ఒకటి ఉంటే అది రిలీజ్ చేసాము. సో ప్రస్తుతం వచ్చి మనము కడప జిల్లా వల్లూరు మండలంలో ఉన్నాం అన్నమాట. సో ఇక్కడ ఈ గుడి చరిత్ర వచ్చి ఏంటంటే, పూర్వము ఇక్కడ వచ్చేసేసి చంద్రాయుడు స్వామి అనేది ఉన్నారంట. సో ఇక్కడికి దగ్గరలో మనకి పుష్పగిరి పుణ్యక్షేత్రం ఉంది. అలాగే అక్కడ నుంచి ఇక్కడికి స్వామివారు ఊరేగింపుతో వచ్చేవాళ్ళు అనమాట, తిరునాళ్ళు అవి జరిగేది. సో దాన్ని బట్టి మనకు ఈ గుడిలో స్వామివారు ఇక్కడికి వచ్చేవాళ్ళు అనమాట. దాంతోపాటు అప్పుడు ఒక ఏడు పడగలు ఐదు పడగలు పాము ఉండేదని అప్పుడు వచ్చి చేశారని చెప్తున్నారు. సో ఆ క్రమంలో ఈ పాము అనేది చంపబడిందంట. దాని తర్వాత మనకు ఇక్కడ ఒక శాపం అనేది పెట్టినారంట. అంటే వల్లూరులో యాదవులు అంటే గొల్లాలు ఉండకూడదు, పుష్పగిరి అక్కడ కాపులు ఉండరని చెప్పేసి శాపం పెట్టారని చెప్పేసి మనకి ఊరి వాళ్ళ చెప్పినారు ఇందాక. సో ఆ విధంగా చూసుకుంటే సో ఎంతో చారిత్రక కలిగినట్టు గుడులను ధ్వంసం చేస్తున్నారు. మనం బాగు చేయకపోయినా పర్వాలే, ఉన్న వాటిని మనం కోల్పోకుండా ఉంటే చాలు. సో నా తరపు నుంచి అదొక్కటి గుర్తుంచుకున్నబ్బా. ఎందుకంటే ఉన్న వాటిని మనం ఈ ఈ నిధులు ఉన్నాయి, వజ్రాలు ఉన్నాయి, అవన్నీ పగలగొట్టకాకండి, అవేం ఉండవు.
కానీ మీరు ఎందుకు ఇట్లా చేస్తున్నారు అనేది నాకు అర్థం కాలేదు. ఎవరు చేసేవాళ్ళు ఎవరైనా చూస్తా అంటే మాత్రం ఇట్లా చేయగాకండి. ఉండే వాటిని మనం ఏదైనా రిపేర్ చేసుకుని మనం ఏదైనా సంరక్షించుకోవాలి, కానీ ఇట్లా ఈ పగలు కొట్టి ఇలా కొట్టి చేయొద్దు. సో ఇంకా ఇక్కడికి దగ్గరలో ఏదైతే మనకి గురి కాబడిందో సి మా నందీశ్వర అన్ని పగలగొట్టినారంట. సో అక్కడికి పోయి కూడా చూద్దాం. సో దానికంటే ముందు ఈ గ్రామస్తులు ఏమని చెప్పినారో సో ఆ క్లిప్ కూడా ఒకసారి వేస్తాం, వాళ్ళ మాటల్లో ఒకసారి వినండి. జరిపినారని అన్నారే
అది మా మా టైంలో ఏం జరపలే, ఊరేమో జరిపిండొచ్చు.
పూర్వమా? అంటే ఏదో ఏదైనా ఊరికి శాపం ఉందంటే నేను ఏదో గొల్లోళ్ళు లేరు కాపాలు ఉండరని చెప్పేసి.
ఒళ్ళుల్లో కాపోళ్ళు అన్న, ఒళ్ళుల్లో గొల్లోళ్ళ, గొల్లోడు ఉండడు, ఉన్నా కూడా దాని కథ ఉండేదానికి లే, ఏదో ఒకటి ఇబ్బంది జరిగిపోతాడు.
ఒళ్ళులో గొల్లోళ్ళ
కానీ పుష్పగిరిలో కాపలేదు, ఏడు ఏడు పడిగల పాము వస్తానేదంట.
ఈడికి ఈ నుంచి పుష్పగిరికి ఈడికి వచ్చానేదా?
లోగ ఒల్లూరికి పుష్పగిరి నుంచి చంద్రాడు స్వామి ఒల్లూరికి మెరం అవుతున్నాడు.
అక్కడి నుంచి ఇక్కడికి
అక్కడి నుంచి ఈ పుష్పగిరిలో తిరిగి అప్పుడు చెట్టు చెట్టుగారు బలంగా ఉండే ఒళ్ళూరులో అప్పుడు బాగా ఒత్తులు, దానివల్ల వచ్చి పోతాను మెరవని పుష్పగిరి నుంచి ఎత్తుకొని వచ్చి మెరం చేసుకొని ఎత్తుకొని పోతున్నారు మళ్ళీ గుడికాడ.
మళ్ళీ ఆడికి పుష్పగిరికి.
పుష్పగిరి గోపురం ఎక్కి చూస్తే పాము ఒళ్ళులో కనబడుతున్నాయంట. అప్పుడు బీటీ కట్టెలు కదా వెళ్తారా అప్పుడు అమ్మ అప్పుడని పరిగెత్తి అడ్డం వచ్చిందంట పాము మిస్ అయిందని దేవుని కాడికి వచ్చినప్పుడు ఆడ గొల్లోళ్ళు కాపోళ్ళు గొల్లు మళ్ళీ అంటే పరిగెత్తాయి ఈ నక్షత్రం చూసి మినిమం మెరిచాక మేము గొల్లు పరిగెత్తే వీళ్ళు గొడ్డలతో కొట్టారంట.
అవునవునులే.
అది చచ్చేటప్పుడు ఒళ్ళుల్లో గొల్లోడులే పుసువిల్ల కాపోళ్ళు
అంటే పాము శాపం పెట్టింది చంపినందుకు గాను. అంటే ఒల్లూరులో ఇక్కడ గొల్లోళ్ళు ఉండరు, అక్కడ కా పుష్పగిరి కాపాలు ఉండరు.
పుసువిల్ల కాపోళ్ళు
అంటే ఇద్దరు కలిసి చంపినారా?
ఇద్దరు.
గొల్లకాడ కాయలుండి
ఆహా,
ఈ రైతుకు గొల్లోళ్ళు రైతుకు మళ్ళీనారనమాట.
పొలాల్లో గొల్లు ఉంటాయి.
గొల్లు రైతు ఆన్య పనుకున్నాడు అనమాట.
అవునులే. ఆహా,
అది అడ్డం వచ్చాక జీవాలు పరిగెత్తినాయి.
పరిగెత్తాను దాన్ని ఎడికి చంపిన
అది దారమ్మడు అడ్డం ఎదుర్కోవాలని గుమ్మ ఒళ్ళులో ఉన్నది దేవుడని వచ్చేసింది అనమాట.
మబ్బు దాని నుంచి పుష్పగిరికి పూజ చేయని పోతుందంట.
అది ఆ నుంచి వచ్చాక వీళ్ళు పట్టుకొని గొడ్డలతో కొట్టినారు.
కొట్టి చంపినారు లోగడంతా.
దీన్ని బాగా ఎత్తి డెవలప్ చేయండి. నా
అదే అదే చేస్తాను నిన్న వచ్చింది.
కోటి రూపాయలు శాంక్షన్ అయింది దీనికేమో.
చాలా బంగారం అనేది డాలర్స్ కూడా బోర్డు కూడా వేశారు నా గవర్నమెంట్ బోర్డు వేసాడు.
అదే బయట ఉందిలే.
అక్కడి నుంచి అక్కడ అయిపోయినాక బసదేవుడు కూడా అక్కడ ఉన్నారు.
ఆడ ఆడ తవ్వినారంట కదా అయ్యో.
ఈరుబుద్ధ స్వామిని ఆ బసదేవుని దుబ్బేసినారు గడ్డకు.
ఈడ దొబ్బినారు.
ఈడ లేదు, ఇది లేదులే, ఇది ఉంది కానీ దొబ్బలేదు, పెద్దగా లేదు.
డబ్బు లేదా?
అక్కడ పెద్దది నా బసదేవుడు చూసిన వాళ్ళు నాలుగు స్తంభాల సందున దొబ్బిన రాడు. ఇప్పుడు కూడా నువ్వు సూరు కావాలంటే మనం తోసినా కూడా గడ్డకు వచ్చేది బసదేవుడు కాదు.
ఆడ పగల కొట్టినారు ఏదో అన్నారు, నిజమేనా? దాంట్లో కోసం
పగలగొట్టి భారీగా బండ ఎంతమంది ఉందినా దీనికంటే జాస్తి ఉంది హైట్ లావు.
బా
వాళ్ళు ఎట్లా లేపినారో మహానుభావులు మంత్రగాళ్ళు భారీగా లేపినారు. లేపి బసదేవుని ముందుకు దుబ్బేసినారు. దుబ్బేసి మళ్ళీ గవర్నమెంట్ వచ్చి మళ్ళీ ఆ బండను పైకి పగలగొట్టిన బండను మళ్ళీ సరిదుబ్బి మళ్ళీ బస్సుని కూర్చోబెట్టినారు.
కూర్చోబెట్టినారు
సమ్మెడతాంతో కొట్టినారు, రడాలతో సమ్మెడతో.
చూడు.
దీని శిలలు కూడా బాగున్నాయి నా.
ఇది హైదరాబాద్ పరిధిలో ఉందని చెప్పేసి అది బోర్డు కూడా పెట్టినారు బయట, నిజమే?
అవు అవు అవునవును, బయట బయట ఉంది నా గుడులు కూడా చాలా శిలలు ఉన్నాయి నా దీనికి. శిలలు
లోపలనా? అంటే దేవుడు ఏం లేడానా?
దేవుళ్ళు ఏమన్నా పగలగొట్టినారు అన్నీ శిలలు పగలగొట్టేసినారు.
చెప్పాలి కొట్టేసిన.
దోకి కర్ణాటక వాళ్ళు వచ్చి పగలగొట్టినారు.
కర్ణాటక నుంచి వచ్చింది, ఇక్కడ కాదు.
కర్ణాటక నుంచి వచ్చింది, ఇక్కడ కాదు.
బాయ్ ఉందమ్మా? బాయ్ కూడా ఉందంట. ఆహా,
ఎందుకు నా మనం పొద్దు పొడుస్తాంలే, ఇప్పుడు సూర్యుడు పొడుస్తాడు. ఆ కిరీట అటు పక్క కిరీటం ఉన్న నాలుగు కందరాలు ఉన్నాయి, ఐదు చూసిన వాళ్ళు బాగా గమనించు. లోగా ఆ నుంచి మనం రో గర్భుల్లేకి లైటింగ్ కొడుతుంది.
గర్భగుడిలోకి.
పక్కన పోక్షం పొద్దు పొడిచేది దేవునికి శిలలు కొడుతుంది.
బో అటు సైడా?
అలా ఆ సైడ్ ఉంది పక్కల తూర్పు భాగంలో లో గుళ్ళో నుంచి కనపడుతుంది చూడు బాగా.
అవునా?
పొద్దు పొడిచేటప్పుడు వస్తుంది కిరణాలు బల వస్తుంది పొడిచి
అంటే లోపల శిలలు గిలలు అన్నీ అప్పట్లో పగలగొట్టేసినారు, దేవుడు ఏమో ఉన్నాడు.
దేవుడు ఏంటో ఉన్నాడు.
ఇక్కడికి పోవాలంటే దా ఉందన్నా లోపల పోవాలంటే?
అదే ఆడే అదే నా బాగా
అంటే ఇప్పుడు బస్ దేవుడిని అంత పగలగొట్టింది అక్కడనేనా? ఆడే దేవుడినా
ఆడ బసదేవుడు ఇరుపుతులు స్వామి అంటారు.
వీరభద్ర స్వామి, ఈడ చంద్రాయుడు స్వామి
ఆడకంటే ఇది నెంబర్ వన్ పుసవేరి.
ఈడ
అదేం లెక్కలే ఇదే.
ఇదేనా పెద్దనా?
ఇది బాగుండేది నా.
అయితే ఫ్రెండ్స్, ఇంతకుముందు మనం వచ్చినప్పుడు మనకి సరిగా ఇన్ఫర్మేషన్ దొరకలే. ఇప్పుడైతే ఈ ఊరి వాళ్ళు పెద్ద ఆయన అయితే ఇన్ఫర్మేషన్ చెప్పినారు.
రెండు మాటలు అంతా క్లీన్ చేసినారు పైన చేయాలని, చుట్టూ కంచె ఇవ్వన్నారు ఇదే దానికి
సో ఎవరు రాకుండా చేయకుండా.
పారి కూడా కట్టేదానికి.
అవునులే.
ఈ భూములలో మేమేమో కుదరదన్నారంట అని కోటి రూపాయలు శాంక్షన్ అట్టే ఉంది.
అబ్బా,
టీటీడీ వల్ల హ్యాండ్ వల్ల ఏమైనా డెవలప్.
డెవలప్ చేసేదానికి ఇంకా. సో సో ఈ వీడియో ఖచ్చితంగా వైరల్ అయ్యి సో ఈ గుడిని ఇంకో కొంచెం, ఎందుకంటే పురాతన గుడులు మనము కాపాడుకోవాలా. సో మనం చేసే ప్రయత్నం, మన ఛానల్ ప్రయత్నం అది కాబట్టి
మీరు డెవలప్ చేస్తే మేము మీకు సహాయం చేస్తాం. ఏమైనా వాటర్ కానీ ఆహా వాటర్ గీటర్ సప్లై వాటర్ గీటర్ పనిచేసే దానికి వాటర్ గీటర్.
మాకు సాయం వద్దు వద్దు పెద్ద, మన ఛానల్ ద్వారా పది మందికి మంచి జరిగితే చాలు. అవునవునులే, తప్పకుండా పెద్దనా, మనం దానికోసం వచ్చినాం. ఇంతకుముందు వచ్చినా కానీ మాకు సరిగా ఇన్ఫర్మేషన్ ఇవ్వలే ఎవరు కూడా. సో అదండి. సో తప్పకుండా ఈ వీడియోని వైరల్ చేసి సో మన కోసం కాకుండా కూడా సో ఇలాంటి గుడులు రాను రాను మరుగుపడిపోతున్నాయి. సో ఇట్లాంటివి చూసినామంటే. సో ఇంకొకటి చాలా బాధాకరం కలిగించే విషయం ఏంటంటే గుడులను ఉన్న తిరిగి ఉండకుండా దాంట్లో ఏదో నిధులు ఉన్నాయి, బంగారం ఉంది, వజ్రాలు ఉన్నాయని చెప్పేసి ఎవ్వరు కూడా వచ్చి ధ్వంసం చేయడానికి ప్రయత్నించకండి ప్లీజ్. నా తరపు నుంచి మీకు దండం పెడతానా. ఎందుకంటే ఇప్పుడు గుడులు కట్టాలంటే ఇలాంటివి మన తరం కాదు. అప్పట్లో అంటే ఏదో కొన్ని వందల సంవత్సరాల క్రితం కట్టినారు కానీ సో ఇప్పుడు కట్టాలంటే మన తరం కాదు. ఉన్న వాటిని మనం కాపాడుకుందాం. సో దయచేసి ఇవి ఊరు పెద్దల మాట కూడా గ్రహించి సో వీడియోని కొద్దిగా వైరల్ చేసి సో వీళ్ళు మన పురాతన శాఖ వాళ్ళు ఇంకా పై వాళ్ళకి పంపించేసి సో ఆర్కియాలజికల్ డిపార్ట్మెంట్ కానివ్వండి వాళ్ళు సంరక్షిస్తారని కోరుకుంటున్నా. సో వీడియోలో మనం మరింత ముందుకు వెళ్దాము. సో ఓకేనా. సో వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. సో మిగతా విషయం మనం లోపలికి వెళ్ళి తెలుసుకుందాము. సో అక్కడ ధ్వంసం అయింది చేసినారంటున్నారు, అక్కడ కూడా మనం చూపిద్దాం. ఓకే ఓకేనా. ఇక్కడ చూడండి. సో అప్పట్లో డిజైన్ ఎట్లుండేదంటే చూడండి, ఒక రాయి మొత్తాన్ని ఎట్లా పెట్టేవాళ్ళు అప్పుడు. సో ఇంతటి అద్భుత శిలా చూడండి రాబో.
పట్టించుకోక వదిలేసినట్టుంది. ఇక్కడ ఏందో ఒక శిలాఫలకం కూడా వేసినారు ఇక్కడ చూడండి. రాబో దగ్గరకా ఇదో చూడండి నోటీసు, పంతొమ్మిది వందల అరవై ఆంధ్రప్రదేశ్ ప్రాచీన చారిత్రక స్మారక చిహ్నం మరియు పురావస్తు స్థలము అవశేషములు పంతొమ్మిది వందల అరవై చట్టము ఈ ప్రకారం స్మారక ధ్వంసం చేయడం, తొలగించడం చేసినతో మార్పు చేయించడం జరిగినతో అట్లా శిక్షార్హులు అని చెప్పేసి డైరెక్టర్ హైదరాబాద్, అప్పుడు హైదరాబాద్ హ్యాండ్ ఓవర్లో ఉన్నారు కాబట్టి ఇంగ్లీషు, తెలుగు, ఉర్దూలో కూడా వేసినారు మనకు. అంటే దీన్ని ఏమి చేయము అంటే ధ్వంసం చేయడము ఏమి హాని కలిగించొద్దని చెప్పేసి. ఇక్కడ చూడండి అసలు ఈ గాజుపళ్ళు ఎందుకుంటాయి, అందుకే షూ వేసుకుని రావాల్సి వచ్చింది, ఎందుకంటే పాతబడిపోయింది కదా, నార్మల్గా గుడిలోకి వేసుకుని రాకూడదు. చూడండి చంద్రాయుడు సోమ్ అని చెప్పేసి ఇక్కడ ఉండేవాళ్ళంట. రాబో ఇక్కడ చూసుకోండి, ఇక్కడనే ఉండేదంట బాయి, నాకు తెలిసి గుంత గుంతగా ఉంది చూడండి, నాకు తెలిసి ఇక్కడే ఉంటుంది బాయ్, ఇక్కడ ఉంది అనుకుంటున్నాను బాయ్. సో వెళ్తారు కూడా కొడుతుంది లోపలికి. అసలు నాకు ఒక డౌట్ ఏంటంటే చూడండి, రాయి ఎంత ఉందో, ఎంత మందం ఉందో, అడుగున్నర అడుగున్నర మందం ఉంది. ఇక్కడ చూసుకున్నామంటే రెండు అడుగులు రెండున్నర అడుగులు ఉందన్న అనమాట పొడవు. ఇంత ఇంత రాళ్ళు ఎట్టెట్టి ఎత్తి పెడుతున్నారు మనకు ఒక ఇటుక ఎత్తి పెట్టాలంటే ఇప్పుడు ముక్కుతాం మనం. చూడండి ఎంత రాళ్ళు. గుడిలో శిలలు ఉన్నాయంట, పడగొట్టేసినారు అంటున్నారు. పాములు కూడా వస్తూ ఉంటాయంట ఇటుకి. వాటి అవశేషాలు ఏమైనా కానొస్తున్నాయని చూస్తున్నాం. నిజమే బావా, ఇట్లా పాంకుసం చూడండి, పాంకుసాలు చూడు, పాంకుసాలు అన్ని పాంకుసాలే.
అన్ని పాంకుసలు ఉన్నాయి. సో ఈ డిజైన్ చూస్తుంటే మనకి శ్రీకృష్ణ దేవరాయల కాలంలో కట్టించినట్టు మనకి తెలుస్తుంది డిజైన్ని బట్టి. సో ఎందుకంటే ఆయన కాలంలోనే ఇట్లా డిజైన్ వేసేవాళ్ళంట.
పది తరాల నుంచి ఉండేటి, ఇంత ఇప్పుడు కొత్తగా ఉండేటి కాదు.
అంటే ఏదో శాంక్షన్ అయింది ఇంతకుముందు వచ్చేసి ఏదో దా చేసుకోండి.
వచ్చి శాంక్షన్ అయింది, అదే ఆడ బోర్డు ఉంది కదా, అప్పుడు బోర్డు ఉంది, శాంక్షన్ అయింది, అదే చెప్తా ఉండా కదా. చేసేవాడు రాడు వీడికి.
అంటే ఎవరైనా అడ్డగిస్తున్నారా పెద్దనా
అది ప అది అక్కడ పైన రాజు రాజులదే అడ్డగిచ్చి, మనుషులు ఏం అడ్డేం ఢిల్లీ నుంచి అడ్డగించేవాళ్ళు అడ్డగించేవాళ్ళు.
ఢిల్లీ నుంచి?
అది ఇక్కడ ఇక్కడ అడ్డగించేవాళ్ళు లేడు, ఇక్కడ అడిగారు, ఢిల్లీ నుంచే అడ్డగిస్తారు. ఈ దేవాశాఖ మంత్రి ఒకడు ఉన్నాడు,
దీనికి మళ్ళీ
అంతటికి ఇదే కాదు,
దేవ దేవాలయాలకి
రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రిలే.
మంత్రి ఉన్నాడు.
అవును.
ఆ మంత్రి కొందరికి బంధువు, అతనికి ఫోన్ చేస్తే చాలు అబ్జెక్షన్ చేస్తాడు. అట్లా పెద్ద పెద్ద కథలు.
చూడండి. సో దయచేసి దీన్ని
ఈ హోంశాఖ మంత్రి ఏం చేయలేడు, పైన ఈ సీఎం కూడా ఏం చేయలేడు వాళ్ళను. అట్లా సీఎం కూడా గమనం ఉండాల్సిందే, తిరిగి చెప్పలేడు.
ఏమంటారు పెద్ద దీన్ని అడ్డగించుకోవడానికి ఏం దీన్ని డెవలప్ చేసే చేసేయచ్చు. చాలా మందికి మేము మా ప్రయత్నం మేము చేస్తాము, ఎందుకు ఇది కావట్లేదు అంటాను.
భూములన్నీ పోతాయి,
ఆహా,
భూములన్నీ పోతాయి. ఈ దేవాలయాలన్నీ
ఇదంతా ఇదంతా రేపు దీనికి సంబంధించింది ఇదంతా ఊరంట మొత్తం.
ఇప్పుడు ఇది మొదట తరాల ముందు ఊరు, ఇది ఊరు,
ఇదంతా ఊరా?
ఉమ్.
ఇది మొత్తం ఊరు. అక్కడ అదా కనపడే చెట్ల దాకా అక్కడ దాకా దేవాలయాలే, ఇవన్నీ దేవాలయాలే. దేవాలయాలు, బావులు, ఓడ బావులు. కాబట్టి అంత సౌకర్యం అప్పుడు. ఇప్పుడు తరాలు అయిపోయింది. ఎవడు చెప్తాడు, ఎవడు చూసినాడు ఉన్నాడు అంటానులే, చేలు మాయి. నేను చేస్తాను చేను, ఇది నాదే,
భూములు అన్నీ పోతాయని దాంతో అడ్డంకులు.
నీదేముంది నాది అది. కానీ ఈ భూములు గల్లోళ్ళు ఆ మాట చెప్పరు, అబ్జెక్షన్ ఏం చెయ్యరు. వచ్చిన వాళ్ళు రాని చూసుకొని శాంక్షన్లు కాంట్రాక్ట్ అంతా ఎన్నో లక్షలు లక్షలో కోట్లో కాంట్రాక్ట్ అయింది. ఎవడు రాలేదు. గుణాది తీసేవాడు.
ఇది పెద్ద రాజకీయం ఇది.
అవులే పెద్దనా, అర్థమవుతుంది చెప్తా అంటే, అర్థమవుతాను చెప్తా అంటే.
ఇది ఇప్పుడు కాదు, ఓ వచ్చి ఇప్పుడు సుమారు యాభై ఏళ్ళు అయింది ఇది కాంట్రాక్ట్ వచ్చి. యాభై ఏళ్ళ నుంచి ఏ మొగోడు రాలే వీడికి.
బో యాభై సంవత్సరాలు అంటే ఇది చాలా రోజుల నుంచి మనకి ఇది తగాదాలు జరుగుతున్నట్టుంది, చాలా రోజుల నుంచి జరుగుతున్నట్టుంది.
చాలా కాలం ఏ సగాల నుంచి అదంతా అసలు అది నడుము మట్టంగా ఆడ పడిపోయింది ఎదురుగా. ఆ ఎదురుగా పడిపోయిన చాట బావి ఉంది లోపల.
యాడ లోపల?
అదే ఆడనే వాకిలి కాడ అట్లా లోపలికి వస్తే ఆడనే ఉంది చుట్టూ కాంపౌండ్లో.
అదే మన అవునవును
ఇప్పుడు మండపం అది, ఆ మండపం పడిపోయింది.
అది మండపమా?
ఇది ఇప్పుడు ఇది కాదు, ఈ దేవాలయాలు ఇప్పుడు ఇది కాదు. అది ఆడ ఒక దేవాలయం, ఆ కొంప చెట్టు ఉందా ఆ దేవాలయం, అక్కడ ఒక దేవాలయం ఉంది.
ఇప్పుడు నిజంగా ఇక్కడ గొల్లోళ్ళు అక్కడ పుష్పగిరి కాపాలు ఉండడం నిజమేనా?
లే లే ఇక్కడి నుంచి ఆ ఆడ గో గోపురం కడుపుతుంది కృష్ణుడి తిన్నాలది. ఆ గోపురం దగ్గరికి ఇక్కడి నుంచి అక్కడి నుంచి చూస్తే కనపడుతుంది దావా
దావా
చక్కగా. ఆ గుడి ఆ గోపురం కనపడుతుంది ఇక్కడ.
ఇప్పుడు కంప చెట్లు అన్నీ ఉండేదాన్ని కన్నాను.
అక్కడ ఒక అదో ఆడ అది పెట్టాడు రాయికి ఎండకాలు చేసి ఆ నుంచి ఈడికి పెట్టారు. అదో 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 గూడు గూడు మాదిరిగా ఉంది చూడు, ఆ గూడు మాదిరిగా.
ఇక్కడ కదా ఇదే ఇట్లా ఇక్కడ
దీని కింద ఏదో ఏదో బావి ఉంది, ఎన్నే ఉంది బావి.
దీని కింద
ఇది బావి, ఇది గుడి రాళ్ళు రాళ్ళు బావి రాళ్ళు, బావి ఇది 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 దీని ఇచ్చకు ఖచ్చితంగా ఇది బావి.
ఎంత బాగా కదా
అదో అది అక్కడ సరిగ్గా ఆ ఆ గుడి కనపడుతుంది, శిఖరం కనపడుతుంది
ఇప్పుడు అక్కడ అప్పుడు చూచానంటే.
దీని నుంచి చూస్తే. పెద్దగా ఇది దేవాలయం, ఏం సన్నది కాదు. అన్ని దేవాలయాలకు పెద్ద దేవాలయం ఇది. అన్నిటికీ ఇది పెద్ద దేవాలయము. ఇక్కడి నుంచి ఆ దేవాలయానికి ఒక స్పాన్స్ సప్లై ఉండింది, పోవడం రావడం. దాన్ని చంపేశారు ఒక గొల్లోడు కాపోడు.
చూడు శాపం పెట్టిన
కాబట్టి ఇక్కడ గొల్లోడు లే, అక్కడ కాపోడు లే. ఆ ఊళ్ళో ఆ ఊళ్ళో కాపోడు సంసారం లే.
పాము శాపం పెట్టింది.
ఉండేవాడేం బతకరు చాలా రోజులు, ఏం ఉడిలే బతకేదానికి లే. ఇక్కడ గొల్లోడు ఉంటే ఇక్కడ లే.
అది కదా, అది లోపల ముప్పు దేవలం అంటే అది అది అక్కడ కూడా పడిపోయింది.
ఓకే. హ్మ్.
ఆ రాష్ట్రంలో గుడి ఉంది, అది ఉంటే ఆడి తీసేసినారు తీసేశారు.
హ్మ్. హుహు.
అది బంగారు ఉంది, నిధి ఉంది, నిధిని తీసుకు వెళ్ళారు. ఎప్పుడో ఓ తరమో ఓ తరం ముందో పోయింది, ఇప్పుడు కాదు.
హుహు. అవును.
అది కదా దేవాలది.
హ్మ్.
చెన్నకేశవుడు ఆయన, ఆయన పేరు లంజర్ చంద్రాయుడు, చెన్నకేశవ స్వామి ఆయన.
ఆహా! ఆహా!
అప్పుడు ఇక్కడ భోగమిది అంతా ఇది భోగమిది, ఇది తిన్నాలలు, ఇవన్నీ దేవాలయాలు.
అప్పట్లో.
అక్కడి నుంచి అతను వచ్చేది, అతను వచ్చి చూసుకునేది, ఏదన్నా ఆడ ఈడ చూసా పోతా పోతా అంటే నిధి ఇచ్చిపోతా ఉంటే అది అంత దానికి తోడు చేసుకుని ఇక్కడ పూడ్చుకుంటా అంటే ఈ రకంగా ఈ దేవాలయాలు పెద్ద అయిపోయినాయి.
హ్మ్. ఓకే.
ఈ పెద్ద అయిపోయి ఈ పొద్దు అక్కడ ఇక్కడ అని చేయడం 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 చేసినారు.
హుహు. హ్మ్.
ఇంత అంతా ఒక ఆరు నెలల కిందట ఆరు నెలల కిందట బడికి ఆ పక్క దేవాలయం ఉంది.
హుహు.
ఆ దేవాలయంలో నిధి ఉండింది, తీసేసినారు.
నిజంగా ఉన్నదా ఆడ?
వచ్చింది, నిజంగా ఉంది, చెరువు ఉండింది, చెరువు మట్టు అట్టనే ఉండింది.
అబ్బో! అబ్బా! హ్మ్.
ఇక్కడ దేవాలయాలన్నీ నిధి ఉండేటి,
నిధి నిధి ఉన్నదనే ధ్వంసం చేసేసారు.
ఇది దీంట్లో లేదు, నిధి అయిపోయింది.
హ్మ్.
ఈ బావిలో ఉంది
బావిలో.
సేంతాడు, ఇలా సేంతాడు బంగారుది, బంగారుది బిందె నన్ను ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు ఎప్పుడు తోగాలి అది?
హ్మ్.
దానివల్ల దానికి ఎవరి వల్ల కాక అది బూడిపేటనే ఉంది.
అబ్బో! చానా హిస్టరీనే ఉంది దీనికి.
పెద్ద కథ ఇక్కడ ఈ దేవాలయాలు పెద్ద దేవ, ఆ దేవాలయంలో నిధి, ఆ దేవాలయంలో నిధి,
ఆ! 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 అంటే బస్ దేవుడిని ఎందుకో పడగొట్టినారంట అక్కడ నిధి.
అదే ఆ పక్క దేవాలయం ఉంది, ఆ పక్క దేవాలయం, ఆ పక్క బస్సు ఉన్నాడు, ఆ బస్సు ఉన్నాడు, అక్కడ నిధి తీసేసినారు.
హ్మ్. హ్మ్.
అన్నీ పోయినాయి, తరాలు అయిపోయినాయి.
హ్మ్.
దాన్ని ఎవరు పట్టించుకునే వాళ్ళు లేడు.
హ్మ్.
దేవాలయాలు అయి పడిపోతూ ఉన్నాయి. మా మా నంది ఇప్పుడు అక్కడ యాగంటిలో నందిని పెట్టినారు,
హ్మ్. హ్మ్.
నందిని పెట్టినాడు. దాన్ని ఎవడన్నా తగిలేదానికి ఉందా? దాన్ని ఎవడు తగలలేడు.
హ్మ్.
అది కదిలేందుకు ప్రపంచమే లేకుండా పోవాలా.
అవునా?
బ్రహ్మం పెట్టినాడు, వీరబ్రహ్మేంద్ర స్వామి పెట్టినాడు యాగంటిలో.
యాగంటి మహా.
అది ఇప్పటికీ ఈ మిద్దెత్తున పెరిగింది.
పెరిగింది.
ఇప్పుడు ఆడ కంపౌండ్ ఉంది, అది మండపం ఉంది కదా, అట్ట మండపం కింద ఉండేది. నాలుగు కూసాలు ఇంకా ఈ సంవత్సరం ఉంటే నాలుగు కూసాలు పడిపోతాయి. ఎండ ఎండ నీడలే ఇంకా బస్సు అన్నారు
ఆహా!
పోతుంది, పడిపోతాయి. ఏం చేస్తారు?
పెరిగిపోదా అన్నదా?
పెరుగుతూ ఉంది.
హ్మ్.
ఈ సంవత్సరానికి రేపు సంవత్సరం ఇప్పుడు ఇటు పాదం చుట్టూ తిరిగి దండం పెట్టేదానికి ఉండింది స్థలం.
అవునండి.
ఇప్పుడు ఈ పాదం పెట్టడం లేదు.
లేదండి.
సందు ఏళ్ళు కూడా దూరాలి.
నేను కూడా చాలా సార్లు దేవాలయాలు చూశాను.
హ్మ్.
మానంది అంట, మానంది ఏముంది మానందిలో? ఏం లేదు, ఆడ పోయి పువ్వు తినేదానికి ఉంది, ఆడ ఉంది.
<chuckles>
మరి అది అది అతను పెట్టాడు.
ఆడ.
అంతకు పెరగాల, అంతకు అంత ఎంత పెరుగుతుందో.
హ్మ్.
ఒక వామి గడ్డి తిని,
అప్పుడు రంకేయాల.
ఒక వామి గడ్డి తిని ఒక తొట్టి నీళ్లు తాగి ఆ గుట్టెక్కి కాళ్ళు దూకితే రెంకేసేదానికి ఆ గుట్టలో కొండలు ఇంతంత గుట్టలు ఆ గుండ్లు దిగి వచ్చేసి ఊరు సగం పోతుంది.
హ్మ్. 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 ఆడికి ప్రపంచం అంతా.
అంతా ఉంది దాని బలం. మరి దాని దగ్గరికి పోతా.
హ్మ్.
ఇప్పుడు ఆడుంది కోట్లూరు కాడ నంది ఉంది, దేవలం ఇష్టనే మంచి దేవలం భద్రంగా బాగా ఎంత కాబట్టినంత ఉంది.
హ్మ్.
ఆ నంది ఆడుంది, నంది నందిని పక్కకు పెట్టాడు,
<chuckles>
ఎక్కడా లేదు. పెద్ద పెద్ద దేవాలయాలు ఇక్కడ.
హ్మ్.
ఈ ఊరు వల్లూరు అంటే ఇది వల్లబావిరపట్నం. ఈ ఊరు ముందు వల్లూరు కాదు, వల్లబావిరపట్నం ఇది ఊరైతే దీనికి వల్లూరు అని అక్కడ ఆ ఊరు ఏర్పడింది.
వల్లూరు కాదు. హుహు.
ఇది ఊరు పోయింది, చేలైపోయినాయి అన్నీ,
ఊరు సేల్ అయిపోయింది. అక్కడ ఊరయింది.
ఏం లేనిది ఊరైంది.
హ్మ్.
అది ఇది చాలా ఏ తరాల నుంచి పెద్దగా జరిగినటి ఇక్కడ అయ్యి పెద్దగా జరిగినటి.
అబ్బో!
ఆయన మహానుభావుడు ఆయనే వచ్చి ఇక్కడ తిరిగిపోయేవాడు.
చంద్రాయణ స్వామా? హుహు.
అతనికి ఇప్పుడు ఇప్పుడు ఏమంటారు, అతనికి లంజల్ చంద్రాయుడు అంటారు.
హ్మ్. ఆ!
ఆయనకు ఆ గాలి ఉండింది అప్పుడు, అందుకని ఆయన ఏం చేస్తాడు, ఇక్కడ ఎంత ఈ భోగం ఇది, ఇక్కడ ఈ భోగములు ఎక్కువ అంతా అదే పనిగా వచ్చిపోతా అన్నాడు కాబట్టి ఆయన లంజల్ చంద్రాయుడు అని పెట్టాడు వేరు.
హ్మ్. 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 హుహు. హుహు.
అంటే ఎవరు అంటారు తెలిసిన వాళ్ళు, తెలియని వాళ్ళు ఎవరు అంటారు?
అంతేలే తెలిసినోళ్ళే.
స్వామి స్వామి.
హ్మ్. అది ఫ్రెండ్స్, సో ఊరి వాళ్ళ మాటలోనే విన్నారు కదా. సో ఈ గుడి ఏంటి, దీని చరిత్ర ఏంటి, సో ఎంతో వైభవంగా ఒకప్పుడు వెలిగిందంట. సో కొన్ని అనివార్య కారణాల వల్ల కొంచెం చిక్కుల్లో ఇరుక్కుంది. సో మనం మనసు నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా, సో మన సబ్స్క్రైబర్లు అందరూ కూడా కోరుకోండి, సో పూర్వ వైభవం మళ్ళీ రావాలి, సో ఇలాంటి దేవాలయాలు సంరక్షించబడాలని కోరుకుంటున్నాం. సో ఇక్కడ నుంచి మనం కొద్ది దూరం వెళ్ళామంటే అక్కడ మన బసుదేవుడు అంటే నందీశ్వరుని పొట్టలో వజ్రాలు ఉన్నాయని చెప్పేసి గుడిని మొత్తం ధ్వంసం చేసినారంట. సో వీరభద్ర స్వామి అక్కడ నల్లటి రూపంలో ఒక విగ్రహం ఉండేది, ఆ గుడిని మొత్తాన్ని పగలగొట్టేసినారని చెప్పేసి సో ఊరు వాళ్ళు మనకు చెప్పినారు. సో అక్కడికి వెళ్ళి చూద్దాము. సో ఇప్పటికే వీడియో చాలా లెంత్ అయిపోయింది, ఓకేనా. సో అది పార్ట్ టూలో వస్తుంది. సో పార్ట్ టూ కోసం ఎంతమంది వెయిట్ చేస్తున్నారో కామెంట్స్ అండ్ లైక్ ద్వారా తెలియజేస్తారని కోరుకుంటున్నా. సో ఓకేనా, వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. సో మరిన్ని వీడియోస్ కోసం Damaka Dastagiri ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటూ, అంటిల్ then cameraman సురేంద్రతో me Damaka Dastagiri. Love you all, bye.